పార్లమెంట్ అంత పెద్ద పార్లమెంట్లోనే అనుమతి లేకుండా రావడం అనేది జరగదు కానీ ఆరు మంది మరి లోపల రావడం అనేది అది చిన్న విషయం కాదు మరి పార్లమెంట్కే రక్షణ లేనప్పుడు యావత్ భారతదేశ ప్రజలకు ఎలాంటి రక్షణ ఉంటుంది అనేది గొంతు విప్పి కూటమి నాయకులు మన ఎంపీలు అడిగితే దాన్ని తిరస్కరిస్తూ వాళ్ళని పట్టుకోకుండా అసలు వాళ్ళు రావడానికి వాళ్ళు వెనుక ఉన్న కుట్ర ఏంటిదో కూడా తెలియ తెలుసుకోకుండా మరి మనకున్న ఎంపీలందరినీ కూడా నూట నలభై ఆరు మందిని సస్పెండ్ చేయడం అనేది ఎంత దుర్మార్గమైన ఆలోచన ఎంత దుర్మార్గమైన పరిపాలన అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నది ప్రతి ఒక్కటి కూడా రాహుల్ గాంధీ గారు టార్గెటే ఎప్పటి నుంచో ఒక మొదటి నుంచి కూడా ఆయన మాట్లాడితే వ్యంగ్యంగా చేయడం ఉన్నది బయట పెడితే మరి ఏదో అయిపోతామేమని భయపడి ఏ విధంగా మన చేతుల నుంచి పరిపాలన పోతుందని మన పదవులు పోతాయని భయమే తప్ప ప్రజలకు చేస్తున్నామా ఏమన్నా చేస్తున్నామా అనేది ఏ కోచ ఏ రోజు కూడా ఆలోచన చేయలేదు ఎంతసేపు మతాల మధ్యలో భేదాలు కులాల మంది భేదాలు చేసుకుంటూ మరి పరిపాలించడం అని గొప్ప అని అనుకుంటున్నారు కానీ ఈ రోజుల్లో ప్రజలందరూ చైతన్యవంతులే ఎవ్వరు కూడా తెలియని విషయం అంటూ లేదు దేశంలో అరాచకాలు జరిగితే మణిపూర్ ఎగ్జాంపుల్ మణిపూర్లో మరి అక్కడ మహిళలకు అవమానం జరిగితే కూడా పట్టించుకొని పరిపాలించే నాయకులు వీళ్ళు నాయకులైనా వీళ్ళు దేశ ద్రోహులనాల రాజకీయ ద్రోహులనాలో మరి వాళ్ళకు పెట్టే పేరే లేదు అంటే ఇంతవరకు ఇలాంటి చేసిన నాయకులు ఎవరు లేరు ఇంతమంది ప్రధానమంత్రులు అయ్యారు మరి ఎంతోమంది ఎన్నో రకాలుగా సేవలు చేసిన వాళ్ళే ఉన్నారు కానీ ఈ విధంగా ఇష్టం ఉన్న విధంగా ఆడుకుంటున్నారంటే ఈ బీజేపీ బీజేపీ పరిపాలనే మరి మణిపూర్లో అది జరిగింది అంటే హఠా ఉడిన భారత్ జోడ యాత్ర అయిపోయినాక మరి రాహుల్ గాంధీ గారు పోతే అడ్డగించుకున్నారు ఎందుకంటే అక్కడ ఏం జరుగుతున్నదో బట్ట బయలు పెడతాడని భయంతో అక్కడ పోకుండా బందగ వస్తుందేంటి మరి ఆపిన రోజులు మన అందరం చూసినాం అంటే దమ్ము ధైర్యమున్న నాయకుడు రాహుల్ గాంధీ గారు కాబట్టి నేను అక్కడ ఉన్న న్యాయం చేస్తాను అక్కడ ఉన్నదాన్ని బందారం బయట పెడతాడని ఆ ఉద్దేశంతో ఆయన వెళ్తే ఆయన కానివ్వలేదు ఏ విధంగా అయితే అనగదొక్కాలి మరి పార్లమెంట్ లో కూడా సస్పెండ్ చేసి ఎందుకు అంటే దానికి ఏమీ లేదు సుప్రీంకోర్టు పోయినా హైకోర్టు పోయినా న్యాయం ధర్మం ఉన్నది కాబట్టి ఈరోజు రాహుల్ గాంధీ గారు మళ్ళా కూడా పార్లమెంట్ పెట్టే అది అడుగు పెట్టే అవకాశం వచ్చింది వీళ్ళు చేసే దుర్మార్గం ఇంత అంతా కాదు అసలు వీళ్ళని ఏం చేసిన పాపం లేదనే ఉద్దేశం ప్రజల్లో వచ్చింది తప్పకుండా వచ్చే ఎన్నికల్లో వాళ్ళ గుణపాఠం చెప్తారు వాళ్ళని మళ్ళా ఎట్లైతే అనగదొక్కాలని నాయకులను ఏ విధంగా ఉంటారో ప్రజలను ఈ బీజేపీ నాయకులను అనగదొక్కే కాలం దగ్గరనే ఉండదని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను నిరసన కార్యక్రమం ఇది ఈ నిరసన కార్యక్రమం అందరి పౌరుని గుర్తు ఈరోజు కార్యక్రమం చేయడం ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీతో పాటు ఇండియా కూటమిలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలు కూడా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఏకైక నినాదంతో ఈ మంది జరిగిన అల్లర్లు వారం రోజుల కింద జరిగిన అల్లర్లు పార్లమెంటులో అఘాంతకులు చొరబడి పార్లమెంటు భవనంలో స్పీకర్ మాట్లాడే టైంలో మరి అంత పెద్ద రక్షణ కవచం ఉన్న లో అగా లోపల చొరబడి స్ప్రే ఉపయోగించి గ్యాస్ కెమికల్స్ ఉపయోగించి వాళ్ళ పార్లమెంటు సభ్యులకు అవమానపరంగా ఇవాళ దేశం అవమాన పరంగా లోపల జ్వరబడ్డ కారణంగా పది రోజులైనా కూడా దోషులను శిక్షించకుండా భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఎలా చూస్తూ లోపల ఉన్న వాళ్ళు లోపల ఉన్న వాళ్ళని తీసుకోవడమే తప్ప ఇంకా కొత్త ఎవరైతే ఆరు మంది ఉన్నారో ఆరు మందిలో ఇద్దరు మాత్రమే వాళ్ళు గుర్తుపట్టడం జరిగింది ఇంకా నలుగురు ఇంకా వాళ్ళు ఇంకా దొరకలేదు అది ప్రశ్నించడానికి గౌరవ పార్లమెంట్ సభ్యుడు మా నాయకుడు రాహుల్ గాంధీ గారు సోనియా గాంధీ గారు ఆల్ ఇండియా పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు వీళ్ళందరూతో పాటు ఇండియా కూటమిలో ఉన్న సిపిఐ సిపిఎం జాతీయ పార్టీలు అన్ని నేషనల్ పార్టీలు అన్ని కూడా ఆపు ఆఫ్తో సహా అన్ని పార్టీలు కూడా ఈరోజు పార్లమెంటులో గలం లేవనిచ్చిన తరుణంలో మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది